Hello friends, welcome back to my YouTube channel. ఇగోండి, నేను అమ్మ చేతి వంటలో చూసి పిల్లల కోసమని మినప సున్నుండలు చేశానండి. అందులో చూసాను కాబట్టి ప్రాసెస్ మొత్తం అలానే ఉంటుంది. సో దాని గురించి మనం ఏం మాట్లాడుకోవాల్సిన విషయం లేదు. సో నేను ఈరోజు ఏంటంటే మనీ మంత్రదండంలో థర్డ్ పేజ్లో ఉండే చెప్తాను చూడండి. ఆ ఒకటి చాలా అంట. అది అలవాట్లు చేసి చిన్న చిన్న పొరపాట్ల వల్ల మనిషి జీవితంలో ఎన్ని పొరపాట్లు చేస్తామో అంటే మనం తీసుకోవాల్సిన పాలసీల్లో వాటిల్లో అన్నది దీంట్లో రాసిచ్చాడు. చాలా బాగుందండి. కల్తీలతో పట్టీలు కొడుతున్న నేటి మనిషి ఆరోగ్యం మేడిపండు చందమే. తాగుతున్న పాలు, తింటున్న ఆహారం అన్ని రసాయన అవశేషాలతో అందుతున్నాయి. ఎన్ని ఆరోగ్య సూత్రాలు పాటించినా ఊహించని రోగాలు మనిషిని పలకరిస్తూ ఉన్నాయి. ఒకవేళ ఆరోగ్యం బాగున్నా ఇరుకులు పొరుగులు జీవితాల్లో ప్రమాదాలు ఎప్పుడు పొంచి ఉంటాయని మర్చిపోవద్దు. ఇలాంటి విపత్కర పరిస్థితులు ఎదురైనప్పుడు తట్టుకొని నిలబడే శక్తి ఏకైక అస్త్రం హెల్త్ ఇన్సూరెన్స్. ఆరోగ్య బీమా ఉన్నంత మాత్రాన సరిపోదు, ఎంత మొత్తానికి తీసుకున్నామన్నది ప్రధానం. మూడింతల భారం. 4-5 లక్షల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుని గుండె మీద చేయి వేసుకొని తృప్తిగా పడుకునే రోజులు దాటొచ్చేసాం. ఇప్పుడు మోకాలు చిప్ప మార్పిడికి 70,000 వరకు అయ్యేది, ఇప్పుడు అది 3 లక్షలు పెరిగింది. ఇలా 12 ఏండ్లకు ఒకసారి దవాఖానా ఖర్చులు, రేన్స్, చిన్న ఆరోగ్య సమస్యలు సరిపోతుందేమో కానీ తీవ్ర జబ్బులు తలెత్తుతున్నప్పుడు ఏ మొత్తము ఏ మూలం దాచుకున్న డబ్బు మొత్తము సరిపోదు. పాలసీలు వర్తిస్తాయి. 22 ఏండ్లు ఉద్యోగం చేసి 50 పడిలో జాబ్ మానేస్తే ఎప్పుడు పరిస్థితి ఏంటి అనేది నా ఉద్యోగంలో ఉన్నప్పుడే వ్యక్తిగతంగా కుటుంబం పేరిట ఆరోగ్య బీమా తీసుకోవడం అత్యవసరం. క్రీడించి మేళించమన్నారు పెద్దలు అన్న సూత్రం ఆరోగ్య విషయంలో ఆలోచించడానికి కూడా మనిషికి అంగీకరించదు. ఇన్సూరెన్స్ ఏజెన్సీ 50 లక్షలు, కోటి రూపాయల బీమా తీసుకుని సూచించగానే అంత ప్రీమియం కట్టలేను అనేస్తారు. అయితే ప్రీమియం మొత్తం కట్టలేని వ్యక్తి అప్రస్థితి పాలైనప్పుడు బిల్లు ఎలా కడతాడో మాత్రం ఆలోచించడు. పైగా ఈ రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా జబ్బులు వస్తున్నాయి. హెల్త్ ఇన్సూరెన్స్ లేనంత కాలం మీ ఆస్తులు, బంగారాలు, మీ పిల్లల భవిష్యత్తు గ్యారంటీ లేదని గుర్తుంచుకోండి.